Tollywood star హీరోగా ఒక వెలుగు వెలిగిన Pawan Kalyan గారు ఆ తర్వాత రాజకీయాలంటూ దూసుకెళ్తున్న విషయం మనకు అందరికీ తెలిసిందే. గత 10 సంవత్సరాలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో Janasena పార్టీ తరపున ప్రజల తరపున నిలబడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ముఖ్యంగా తన అభివృద్ధిని చూపిస్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత Pawan Kalyan గారి రేంజ్ పెరిగిపోయింది. ఆంధ్రప్రదేశ్కి ఏకంగా ఉప ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు నిర్వర్తిస్తున్న విషయం తెలిసిందే. ఇలా Pawan Kalyan గారి పేరు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా మారుమోగుతుందంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇలా Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. మరోవైపు Janasena అధినేత మన Pawan Kalyan గారిని కలవడానికి ఇప్పటికే సినీ సెలబ్రిటీలు చాలామంది ఆయన ఇంటికి వస్తున్న విషయం తెలిసిందే. తాజాగా Pawan Kalyan గారి ఇంటికి కన్నప్ప టీం వెళ్ళిందట. మోహన్ బాబు, manchu vishnu కూడా ఉన్నట్లు తెలుస్తోంది. కన్నప్ప విజయానికి సహకరించిన Pawan Kalyan గారికి కృతజ్ఞతలు తెలిపేందుకు కన్నప్ప టీం వెళ్ళినట్లు తెలుస్తోంది. సినిమా విశేషాలు కూడా Pawan Kalyan గారితో పంచుకున్నారట మంచు మనోజ్, అలాగే విష్ణు, అలాగే మోహన్ బాబు గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం హరిహర వీరమల్లు సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు ఆయన. ఈ సినిమాని ఈ నెల 24వ తేదీన గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియాలో రిలీజ్ చేయనున్నారు.